చెడుతనము నసహించుకొనుటయే. గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొట్టమొదటి లైన్ చూద్దాం మనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును నసహించుకొనుటయే. ఒక క్రైస్తవులుగా, దేవుణ్ణి ఆరాధిస్తున్న వారిగా, దేవుణ్ణి సేవిస్తున్న వారిగా, దేవుణ్ణి స్తుతిస్తున్న వారిగా, దేవుని నామాన్ని కొనియాడబడుతున్న వారిగా మనము దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తున్నాము అని అంటే దాని దేనివల్ల అది తేలుతుంది అని అంటే చెడుతనమును మనము అసహించుకోవటం వల్లే మనకి అది తేలుతుంది. అవునా కదా? అంటే మంచిది కాని దానిని, హాని చేసేదానిని, మనల్ని నాశనము చేసేదానిని, మనకి మేలు చేయనిది, లేదా మనల్ని మనకు పతనాన్ని కోరుకునే దానిని, మన యొక్క జీవితంలో కిందకి దిగజారిపోయే దానిని, మనం ముందుకు వెళ్లకుండా మనల్ని ఆపేదానిని ఎప్పుడైతే మనము అసహించుకుంటామో అప్పుడు మనం భయము భక్తి కలిగి ఉన్నట్లు లెక్క. అవునా కదా? ఇక్కడ దేవుడు అదే మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట. భయము భక్తి అనేది దేవునిలో మనందరికీ కూడా చాలా అవసరం. భయము భక్తి అనేది దేవునిలో మనందరికీ కూడా చాలా అవసరము. దేవునిలో ఉన్న మనకి భయము లేకపోయినా, భక్తి లేకపోయినా, లేకపోతే భయం ఉండి భక్తి లేకపోయినా, భక్తుండి భయము లేకపోయినా మన యొక్క ఆత్మీయ జీవితానికి చాలా ప్రమాదం. ఆత్మీయ జీవితానికి చాలా ప్రమాదం. భయము భక్తి ఉండటం మంచిదే. భయముతో కూడిన భక్తి చేసి దేవుణ్ణి సంతోషపెట్టాలనే కోరిక మనకుండటం మంచిదే. భయము భక్తి కలిగి మనము ఆయనలో ఉండి ఆయన యొక్క పని చేయటము మంచిదే. కానీ ఈ యొక్క రెండిట్లో మనము ఏది మనము పాటించకపోయినా మన యొక్క ఆధ్యాత్మిక జీవితానికి దెబ్బ పడుతుంది. హల్లెలూయా. మన యొక్క ఆత్మీయ జీవితానికి దెబ్బ అనేది తగులుతూ ఉంటుంది. అవునా కదా? ఇక్కడ మనమందరము కూడా భక్తి చేసేవారమే. మనమందరము కూడా దాదాపు 100కి 99% మంది అందరూ కూడా భక్తి చేసేవాళ్ళే. అవునా కదా? ఉన్న పలంగా ఇదే రోజున అనేకమైన ఊర్లో, అనేకమైన గ్రామాల్లో, అనేకమైన మందిరాల్లో, అనేకమైన సేవకుల చేత, అనేకమైన సంఘస్థుల చేత ఆరాధనలు అనేవి జరుగుతూ ఉన్నాయి. అందరూ భక్తి చేస్తున్నాం. అవునా కదా? అందరము కూడా మనం భక్తి చేస్తున్నాం. కానీ భక్తి చేయటం ఒక ఎత్తు అయితే భయముతో కూడిన భక్తి చేయటమే దేవునికి ఇష్టం. హల్లెలూయా. భక్తి అందరము చేస్తాం, భక్తి అందరూ చేస్తారు. మనం ఎక్కడైనా కూటాలు పెట్టినా, ప్రార్థనలు పెట్టినా వచ్చి అన్యులు కూడా కూర్చుంటారు, అన్యులు కూడా కూర్చుంటారు. అంటే వాళ్ళు కూడా ఆ కాసేపు ఏం చేస్తారంటే మనతో పాటు పాలు పంపులు భక్తి చేస్తారు. కానీ భక్తి చేస్తాంలే, కానీ మనకు ఉండాల్సిందంటే ఏంటంటే దేవునిలో ఉన్నాం కాబట్టి భయం అనేది మనకి ఉండాలి. భయం అనేది మనకి ఉండాలి. భక్తి లేదు అనట్లే, భక్తి ఉందలే, కానీ మనకి భయం అనేది కూడా ఉండాలి. దేవునిలో భయము లేకపోతే మనము చాలా కోల్పోవాల్సి వస్తుంది. మనం చూసినట్లయితే ఇక్కడ భక్తి గురించి, భయభక్తుల గురించి ఒక 2-3 మాటలు మనం చూద్దాం. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 7వ వచనం మనం చూద్దాం. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 7వ వచనం మనం చూద్దాం. బి పార్ట్ చూసినట్లయితే, అధికమైన స్వప్నములను మాటలను నిష్ప్రయోజనములు, నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండము. హల్లెలూయా, హల్లెలూయా. పార్ట్ 1 మనం చూసుకున్నట్లయితే అధికమైన స్వప్నములను మాటలను నిష్ప్రయోజనములు. ఇప్పుడు మనకి కావాల్సింది ప్రాముఖ్యంగా పార్ట్ బి చదువుతున్నాను, ఒకసారి అందరూ కూడా ఆలకించండి. నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుము. ఇక్కడ భక్తుడు ఏమని మెన్షన్ చేసి రాస్తున్నాడంటే, నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. నీ మట్టుకు నీవు, నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎంతమంది వారిని బట్టి, లేకపోతే ఇప్పుడు ఉదాహరణకు నేను అనుకోండి, నన్ను బట్టి నేను దేవునికి భయభక్తులు కలిగి ఉన్నాను అన్నవాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. అన్నవారు ఒకసారి చేతులు ఎత్తండి. భయభక్తులు కలిగి ఉన్నామయ్య గారు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి.
అమ్మా నేను చూస్తానని చేతులు లేపకండి. ఇప్పుడు ఇదే చెప్పేది నేను. ఇక్కడ నీ మట్టుకు అని వర్ణించి మాట్లాడుతున్నాడు భక్తుడు. ఏమంటున్నాడు? నీ మట్టుకు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే ప్రియులారా, దేవునిలో ఉన్న మనము మన మట్టుకు దేవునికి సమర్పించుకోవాలి, తీర్మానం చేసుకోవాలి. దేవునికి మనము ఏం చేయాలంటే లొంగిపోవాలి. భయముతోనూ భక్తితోనూ దేవుని యందు మనం లొంగిపోవాలి. ఎప్పుడైతే మనం లొంగిపోతామో అప్పుడు దేవుణ్ణి సంతోషపెట్టే వారిగా మనం ఉంటాం, దేవుణ్ణి ఆనందపరిచే వారిగా మనం ఉంటాం, దేవుని మహిమ చూసేవారిగా మనం ఉంటాం, దేవుని దగ్గర అనేకమైన క్రియలను మనం పొందుకునే వారిగా ఉంటాం, దేవుని చేత నడిపించబడిన వారుగా మనం మారుతాం, దేవునితో పాటు మనము కూడా నడిచే వారిగా ఉంటాం. ఎప్పుడు అని అంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఇవన్నీ కూడా మన యొక్క జీవితంలో దేవుడు చేస్తాడు. దేవుడు చేస్తాడు. ఈ రోజుల్లో అందరూ భక్తి చేస్తారు. అందుకనే భక్తులు అన్నాడు, నీ మట్టుకొని ఎందుకు మాట్లాడారు అంటే, ఈరోజు చాలా సంఘాలలో, చాలా యొక్క ప్రార్థనలలో, కూటాలలో, కుటుంబాలలో, అన్ని విషయాల్లో కూడా ఏం జరిగిందనంటే, ఏం జరుగుతుందంటే, ఏంటమ్మా ఏమైంది ప్రార్థనకు రావట్లేదు, ఏంటమ్మా ఆ రోజు కూడికి రాలేదు, ఉపవాస ప్రార్థనకు రాలేదు, ఏమైందమ్మా? ఆమె రాలేదని నేను రాలేదు, ఆయన రాలేదని నేను రాలేదు, ఆ రోజు అలా జరిగిందని నేను రాలేదు, వాళ్ళ కుటుంబంలో గొడవ అయిందని నేను రాలేదు, లేకపోతే ఇంకేదో అయిందని చెప్పేసి రాలేదు. అమ్మ వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళ సమస్య వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు. కానీ ఇక్కడ ఏమైపోయింది, నువ్వు నీ మట్టుకు చూసుకోవట్లేదు, అక్కడ నీ మట్టుకు చూసుకోవట్లేదు. అందుకే దేవుడు అంటున్న మాట ఏంటంటే, నీ మట్టుకు నువ్వు భయభక్తులు కలిగి ఉండాలి. ఒకరితో పోల్చుకోవద్దు నీ యొక్క భక్తిని, నీ యొక్క భయమును ఒకరితో పోల్చుకోవద్దు నువ్వు. దేవుడు నిన్ను ఒక రకంగా దేవుడు అందరినీ కూడా ఒకే రీతిగా ప్రేమిస్తాడు. కానీ దేవుడి దగ్గర నీకున్న ఆ యొక్క పొజిషన్ అంటే నీకున్న ఆ యొక్క స్థానం వేరు, నీ యొక్క పక్కన వాళ్ళకున్న స్థానము వేరు. దేవుడు నిన్ను బట్టి, నీ యొక్క భక్తిని బట్టి, నీ యొక్క భయాన్ని బట్టి నీ జీవితంలో దేవుడు చేసే క్రియలు వేరు, వాళ్ళ జీవితంలో చేసే క్రియలు వేరు. దాన్ని నువ్వు కాపాడుకోవాలనంటే, దాన్ని నువ్వు ముందుకు ఇంకా దేవుడు నిన్ను హెచ్చింప చేయాలనంటే నువ్వేం చేయాలి? నీ మట్టుకు నీవు భయభక్తులు కలిగి ఉండాలి. నీ మట్టుకు నీవు భయభక్తులు కలిగి ఉండాలి. ఒకసారి అందరూ చెప్పండి, ఒకసారి అందరూ మనసు మీద చేసుకొని చెప్పండి, నా మట్టుకు నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటా. నా మట్టుకు నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటా. ఇది మొట్టమొదటి మాట. రెండో మాట మనం చూద్దాం. ప్రసంగి గ్రంథము, అదే ప్రసంగి గ్రంథము 8వ అధ్యాయము 12వ వచనం మనం చదువుదాం. చదవమ్మా. పాపాత్ములు 100 మార్లు దుష్కార్యము చేసి దీర్ఘాయుష్మంతులైనను దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా నుందుననియు, భక్తిహీనులు దేవుని సన్నిధిని భయపడరు గనుక వారికి క్షేమం కలుగదనియు, వారు నీడ వంటి దీర్ఘాయువును పొందకపోదురనియు నేనెరుగుదును. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూడండి, మళ్ళొకసారి మీకోసం చదువుతున్నానమ్మా. 12 చూడండి, 8:12 ప్రసంగి. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా నుందురు, భక్తిహీనులు దేవుని సన్నిధిని భయపడరు గనుక వారికి క్షేమము కలగదనియు. హల్లెలూయా. వాళ్ళకి క్షేమము కలగదనియు అని మాట్లాడుతున్నాడు భక్తుడు. ఇక్కడ ఎవరి యందు? దేవుని సన్నిధి యందు భయభక్తులు కలిగి ఉండాలి. మొట్టమొదటిగా మనం ఏం చెప్తున్నాము? మన మట్టుకు మనము భయభక్తులు కలిగి ఉండాలి. ఇది రెండవదిగా మనము దేవుని సన్నిధి యందు మనము భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని సన్నిధి యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. ఈరోజు మనమందరం కూడా మరి దేవుని సన్నిధి యందు భయభక్తులు కలిగి ఉంటున్నామా? దేవుని యందు, దేవుని యొక్క మందిరం యందు, దేవుని సన్నిధి యందు మనకు భయము భక్తి ఉన్నదా? మనం ఆలోచన చేయాలి. చాలామంది మనమందరము కూడా క్రైస్తవులు ఉంటున్న మనమందరము కూడా ఆయన యొక్క సన్నిధిలో భయము భక్తి లేకుండా ఉంటూ ఉన్నాం. భయము భక్తి లేకుండా ఉంటూ ఉన్నాం. ఏమనిపిస్తుంది? ఈరోజు ప్రార్థన చేయకపోతే ఏమవ్వదులే, ఈరోజు వాక్యం చదవకపోతే ఏమవ్వదులే, ఏం కాదులే, ఈరోజు మనము ఆయన దగ్గరికి వెళ్ళకపోతే ఏమవ్వదులే, ఈరోజు ప్రార్థనకు పోకపోతే ఏమవ్వదులే, ఈరోజు మనము మందిరానికి వెళ్ళకపోతే ఏమవ్వదులే, ఈరోజు ఆయన సన్నిధాన్ని జ్ఞాపకము చేసుకోకపోతే ఏమవ్వదులే, ఈరోజు నాకు పని ఉంది కదా, ఆయన ఒక్క రోజుకి ఏం కాదులే అని చెప్పేసి మనమందరం కూడా ఏం చేస్తూ ఉంటాము? అనేకమైన ఆలోచనల చేత దేవుని సన్నిధానాన్ని విడిచి మనము భయముతో కూడిన భక్తిని కూడా మనం ఏం చేస్తున్నాము? మన యొక్క భక్తిని కూడా వెనక వేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాము. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఇక్కడ దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు, ఆయన సన్నిధికి భయపడువారు. ఎవరైతే ఆయన సన్నిధికి భయపడతారో, ఎవరైతే ఆయన సన్నిధికి వణికిపోతారో, ఎవరైతే ఆయన యొక్క సన్నిధికి లొంగిపోయి ఆయన చూస్తున్నాడని భయముతో కూడిన భక్తి చేస్తారో, ఎవరైతే ఆయన సన్నిధికి భయపడి ఆయన్ని తరచుగా స్మరించుకుంటారో, ఎవరైతే ఆయన సన్నిధికి భయపడి మందిరానికి వెళ్తారో, ఎవరైతే ఆయన సన్నిధికి భయపడి ప్రార్థన చేస్తారో, వాక్యం చదువుతారో, ఆరాధిస్తారో, స్తుతిస్తారో, ఆయన యొక్క సన్నిధికి భయపడి ఆయనలో ఆయనకున్న పరిచర్యం చేస్తారో, ఆయన పని చేస్తారో, ఎవరైతే ఆయన సన్నిధికి భయపడి ఆయన యొక్క పని నిమిత్తమై లేకపోతే ఆయన కొరకు ఎవరైతే ముందడుగు వేసి ఆయన యందు నిలిచి ఉండి ఆయన కోసం పరిగెత్తుతారో దేవుడు వాళ్ళకి క్షేమాన్ని ఇస్తా అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు వాళ్ళకి ఏం చేస్తాడంట? క్షేమాన్ని ఇస్తాడంట. బాధలు అందరికీ ఉంటాయి. అమ్మ నీకు లేవా బాధలు, నీకు లేవా బాధలు అని చెప్పేసి మనం అందరిని అడిగితే అందరూ ఏం చెప్తారు? నాకు బాధలు ఉన్నాయి. ఇందల సహోదరుడు చెప్పాడు, ఏమని చెప్పాడు? అయ్యగారు నా కోసం ప్రార్థన చేయండి, అందరూ అమ్మ మీరు సంఘస్థులు అందరూ ఉన్నారు కదా, నా కోసం ప్రార్థన చేయండి, నాకు 6 లక్షలు అప్పు ఉందని చెప్పాడు. అంత అదున్నంత మాత్రాన, అప్పునంత మాత్రాన ప్రతి వారం మీరు ప్రార్థన మానేస్తారా అండి? మానేస్తారా? మానేయరు. ఎందుకంటే భయముతో కూడిన భక్తి అలా ఉంటుంది. హల్లెలూయా. ఈరోజు నేను ఆదివారం సన్నిధికి వెళ్ళకపోతే, ఈరోజు ఉపవాస ప్రార్థనకి నేను వెళ్ళకపోతే, ఈరోజు స్త్రీల కోడికి నేను వెళ్ళకపోతే, ఈరోజు నేను గృహ కోడికలకు వెళ్ళకపోతే, ఈరోజు నేను ఈ యొక్క కూడికలకు ప్రార్థనలకు వెళ్ళకపోతే, ప్రార్థనలో పాల్పంపులు పొందకపోతే దేవుడు నాకు క్షేమాన్ని ఎలా దయచేస్తాడని చెప్పేసి వాళ్ళు భయపడిపోతున్నారు. ఈరోజు దేవుని సన్నిధికి ఎవరైతే భయపడతారో దేవుడు వాళ్ళకి క్షేమాన్ని ఇస్తా అంటున్నాడు. ఎవరైతే భక్తిహీనులుగా ఉంటారో, ఎవరైతే భయపడకుంటారో, నిర్లక్ష్యం చేస్తారో దేవుడు ఏమంటున్నాడు? వాళ్ళకి క్షేమాన్ని అనేది కలగచేసేవాడిగా దేవుడు ఉండడు అని దేవుడు మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిగా మన మట్టుకు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. రెండవదిగా ఆయన సన్నిధికి మనం భయపడాలి. ఆయన సన్నిధికి మనం భయపడి భక్తి కలిగి మనము జీవించాలి. మూడోదిగా మనం చదువుకుందాం. అదే ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం 13వ వచనం మనం చదువుదాం. ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను. మానవ కోటికి ఇదే విధి. మానవ కోటికి ఇదే విధి. ఇంకొక ఆప్షన్ ఏదైనా ఉందా అమ్మా? ఇంకొక ఆప్షన్ ఏమైనా ఉందా? మానవ కోటికి ఇదే విధి. చూడండి ఏమంటున్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను, మానవ కోటికి ఇదే విధి అంటున్నాడు.
ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తున్న మనము, ఆయన సన్నిధికి భయపడిన మనము ఏం చేయాలంట? ఆయన కట్టడలను అనుసరించాలి. ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోవాలి. ఆయన మాటలు అనుసరించి నడుచుకోవాలి. ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి. ఆయన యొక్క చెప్పిన మాట మనం విని నడుచుకోవాలి. మనమందరం అనుకుంటాం, ఏమంటాం? ఏందయ్య గారు మాకు అసలు ఇంట్లో క్షేమం లేదు, నెమ్మది లేదు, శాంతి లేదు, మనశ్శాంతి లేదు, ఎప్పుడు చూసినా అలానే ఉంది మా కుటుంబ పరిస్థితి, మా యొక్క పిల్లల పరిస్థితి, మా యొక్క మనవళ్ళ పరిస్థితి, మా యొక్క మనవరాళ్ళ పరిస్థితి, మాకున్నదంతయు కూడా మా యొక్క పరిస్థితి ఎప్పుడూనూ కూడా ఏముంది, బాగాలేదు అయ్యగారు, మా యొక్క పరిస్థితి అంతా కూడా బాగలేదు అని మనము చెప్పుకుంటూ ఉంటాం కదా. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు అంటే ఆయన కట్టడలను మనం ఏం చేయాలంట? అనుసరించాలంట. ఆయన ఒక మాట చెప్తే ఆ యొక్క మాట విని దాని ప్రకారంగా జీవించాలి. అంటే మనము ఆయన ఏదైతే చెప్తాడో దాని ప్రకారంగా మనము జీవించి అది మన యొక్క జీవితంలో మనము అనుసరించే వారిగా ఉంటే దేవుడు ఇంకా మనల్ని ముందుకు తీసుకొని వెళ్తాడంట ప్రియులారా. హల్లెలూయా. ముందుకు తీసుకొని వెళ్తాడు. మానవ కోటికి ఇదే ఏంటంట? ఇదే విధి అని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే ప్రియులారా, ఇక్కడ మనము ఆయన యొక్క కట్టడలను అనుసరించి నడుచుకోవాలి. ఆయన యొక్క కట్టడలను అనుసరించి నడుచుకోవాలి. నడుచుకోవటం అంటే ఏంటమ్మా? నడుచుకోవటం అంటే ఏంటి? నడుచుకోవటం అంటే ఏంటి? వాక్యానుసారమైన జీవితము, దేవుని వాక్యమును అనుసరించుట, ఆయన నడిచిన బాటలో మనము నడువుట, ఆయన యొక్క లేఖనాలను మనము రోజు కూడా ధ్యానిస్తూ ఉండి దాని ప్రకారంగా జీవించుట, ఇలాగ చాలా ఉన్నాయి. ఉదాహరణకి మనం మాట్లాడుకుంటే, ఒక తండ్రి ఒక తాగుబోతు అనుకుందాం. ఒక తండ్రి తాగుబోతు అనుకుందాం. కొడుకు కూడా తాగుబోతు అయ్యాడు అనుకోండి, ఏమంటాం? ఏమంటాం? తండ్రి తాగుబోతు అయ్యాడు, కొడుకు కూడా ఇక వాళ్ళ తండ్రి బాటలోనే కొడుకు కూడా ఇక ఆయనకి ఆయనకి పెద్ద తేడా ఏమీ లేదు అని అంటాం, అవునా కదా? ఇక్కడ దేవుడు కట్టడలను కూడా మనం ఏం చేయాలంటే అనుసరించాలి. దేవుడు కట్టడలను కూడా మనము అనుసరించాలి. దేవుడు కట్టడలను అనుసరించిన మనము చూసే జనులు మన గురించి సాక్ష్యం ఇవ్వాలి. చూసే జనులు మన గురించి సాక్ష్యం ఇవ్వాలి. అట్టి రీతిగా ఆయన మాటలను బట్టి అనుసరించాలి. అట్టి రీతిగా ఆయన మాటలను మన యొక్క మనసులో ధ్యానించుకోవాలి, మన యొక్క మనసులో నాటుకోవాలి. అట్టి రీతిగా ఆయన యొక్క వాక్యము మన యొక్క హృదయంలో ఉంచుకొని దాని ప్రకారంగా మనము జీవించాలి.
ఏ రకంగా? భయము భక్తి కలిగి మనము ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని నడిపిస్తాడు, దేవుడు మనకి తోడుంటాడు, దేవుడు మనకి క్షేమాన్ని ఇస్తాడు, దేవుడు మనల్ని ముందుకు తీసుకెళ్తాడు, దేవుడు మన యొక్క పరిస్థితులను బట్టి ఉన్న ఆ యొక్క సమయం సందర్భాన్ని బట్టి మనల్ని హెచ్చిస్తూ ఉంటాడు, మనల్ని ఇంకా కూడా దీవిస్తూ ఉంటారు, ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే భయభక్తులు కలిగి ఆయన కట్టడలను మనము అనుసరిస్తామో దేవుడు ఇవన్నీ కూడా మన యొక్క జీవితాల్లో జరిగించేవాడిగా ఉన్నాడు. మనం చూసినట్లయితే ప్రియులారా, కీర్తన గ్రంథము 112వ అధ్యాయం 1వ వచనం మనం చూద్దాం. కీర్తన గ్రంథము 112వ అధ్యాయము 1వ వచనం మనం చూద్దాం. యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. ఇందాక ఏమని చెప్పుకున్నామమ్మా? ఆయన కట్టడలను మనము అనుసరించాలని చెప్పాం కదా, ఆయన కట్టడలు అనుసరించాలని చెప్పాం కదా. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు. ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ఎవరంట? ధన్యుడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు వస్తుంది మొత్తము. ఎప్పుడు? మన మట్టుకు మనం భయభక్తి కలిగి జీవిస్తే, ఆయన సన్నిధి యందు మనం భయభక్తి కలిగి జీవిస్తే, ఆయన కట్టడలను మొత్తం మనం అనుసరిస్తే, దాని తర్వాత ఆ యొక్క కట్టడలను, ఆ యొక్క నియమములను, లేదా ఇక్కడ మనం చూసుకున్నట్లుగా ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా మనము ఆనందించినప్పుడు, అంటే ఆ యొక్క మాటలను బట్టి మన యొక్క జీవితంలో వాటిని అవలంబించుకొని సంతోషకరమైన జీవితాన్ని జీవించుకుంటూ దేవుని యందు సంతోషంగా ఉంటూ మనం స్తుతిస్తూ ఆయన ఆరాధిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ హెచ్చిస్తూ మనం ఎప్పుడైతే మనం ముందుకు వెళ్తామో అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని ధన్యులుగా చేస్తాడు. హల్లెలూయా. ధన్యులుగా చేస్తాము. ఊరికినే ధన్యులు అయిపోతామండి? ఊరికినే ధన్యులం అయిపోతామా? ఊరికినే ధన్యులము కాము. భయభక్తులు కలిగి ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞలను మనం అనుసరిస్తున్న మనము ఆనందంగా ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మనల్ని ధన్యులుగా చేస్తాడు. అదే కీర్తన గ్రంథము 115 అధ్యాయం 13 వచనం మనం చదువుదాం. అదే పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. చాలండి. ఇక్కడ దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే, దేవుడు మనల్ని దీవించాలంటే, దేవుడు మనల్ని ఉన్నతంగా హెచ్చించాలంటే వయసుతో పనుందా? లేకపోతే హోదాతో పనుందా? లేకపోతే మనకున్న దాంతో పనుందా? మనకున్న ఆస్తిని బట్టి దేవుడు దీవిస్తాడా?
మన యొక్క జీవితాన్ని బట్టి దేవుడు దీవిస్తాడా? మనకు కలిగిన దాన్ని బట్టి దేవుడు దీవిస్తాడా? ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా? పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. నువ్వు చిన్నవాడివైనా పెద్దవాడివైనా, నువ్వు యవనస్తుడివైనా, లేకపోతే నువ్వు ముసలివాడివైనా ముసలిదానివైనా, యవనస్తులు రాలివైనా, నువ్వు ఎవరివైనా సరే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు ఏం చేస్తాడు? దీవిస్తాడు. దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. దేవుడు ఏం చేస్తాడు? నిన్ను హెచ్చిస్తాడు. ఒకవేళ నువ్వు యవనస్తుడివైనా, యవనస్తురాలువైనా, చిన్నపిల్లవాడివైనా సరే, లేకపోతే విశ్వాసి అయ్యుండి నువ్వు నీ యొక్క ఆత్మీయ జీవితంలో పడిపోతూ లేస్తూ ఉన్నప్పటికీ కూడా తన యందు నీకు భయము భక్తి ఉన్నట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించే దేవుడిగా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను ఆశీర్వదించే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మొట్టమొదటిగా ఈ యొక్క దేవుడు ఈ రకపరమైన ఆశీర్వాదాన్ని మనకి ఇవ్వాలంటే, ఈ రకపరమైన దీవెనను మనకి ఇవ్వాలంటే మూడు చేయాలి. మనం ఏం చేయాలి? మొట్టమొదటిది, ఆయన యందు మన మట్టుకు ఏంటి? మన మట్టుకు ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మనల్ని దీవిస్తాడు. రెండవదిగా ఆయన సన్నిధి యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన సన్నిధి యందు భయభక్తులు కలిగి అంటే, సన్నిధి అంటే ఏందమ్మా చెప్పండి? సన్నిధి అంటే ఏంటి? మందిరమేనా సన్నిధి అంటే? ఇంకా సన్నిధి అంటే ఏం లేదా? ఏం లేదా? నువ్వు రోజు ఇంట్లోకి వెళ్ళి ప్రార్థన చేసుకున్నా చూసావా, ఆయన సన్నిధిలోకి వెళ్ళిపోతున్నట్టే. నువ్వు రోజు వాక్యం చదువుతున్నావు చూసావా, ఆయన సన్నిధిలోకి వెళ్ళిపోతున్నట్టే. నువ్వు రోజు ఆయన స్తుతిస్తున్నావు చూసావా, రోజు ఆయన సన్నిధిలోకి వెళ్ళిపోతున్నట్టే. నువ్వు ఆరాధిస్తున్నావు చూసావా, ఆయన సన్నిధిలోకి వెళ్ళిపోతున్నట్టే. నువ్వు మనస్ఫూర్తిగా ఆయన నామాన్ని ఎక్కడైతే స్మరించుకుంటావో, ఎక్కడైతే మోకరించి ప్రార్థన చేస్తావో, నిలబడి ప్రార్థన చేస్తావో, ఆయన నామాన్ని ధ్యానిస్తూ ఉంటావో, అప్పుడు ఆయన సన్నిధిని నువ్వు ఉన్నట్టే లెక్క. హల్లెలూయా. ఆయన సన్నిధిని ఉన్నట్టే లెక్క. రెండవదిగా ఆయన సన్నిధి యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. మూడవదిగా ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోవాలి. తర్వాత ఆయన యొక్క కట్టడలను అనుసరించి నడుచుకున్న తర్వాత ఆయన యొక్క ఆజ్ఞలను బట్టి, అంటే మనము అనుసరిస్తున్న మనము అనుసరించుకుంటూ మనం ఎప్పుడైతే దాన్ని బట్టి ఆనందిస్తామో వాళ్ళు ఎలా మార్చబడతారు? ధన్యులుగా మార్చబడతారు. ధన్యులుగా మార్చబడిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా, అంటే ఆయన యందు భయభక్తులు కలిగిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా, ఎవరైతే పిల్లలేమి, పెద్దలేమి, ముసలి వాళ్ళేమి, యవనస్తురాలేమి, ఎవరైనా సరే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారా, దేవుడు వాళ్ళని దీవించి ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఇటు రీతిగా మనము వీటన్నిటిని కూడా మన యొక్క మనసులో పెట్టుకొని మనము దేవుని యందు భయము భక్తి కలిగి జీవించే వారిగా మనము ఉండాలి. సమయం అయిపోతుందిగా నేను ముగిస్తున్నాను. మనమందరం కూడా కళ్ళు మూసుకున్నట్లయితే దీన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఇటు మాటలు మన యొక్క జీవితాల్లో నెరవేర్చి మనల్ని దీవించి ఆశీర్వదించి భయము భక్తి కలిగే జీవితాన్ని, అటువంటి కృపను మనకిచ్చులాగున మనం ప్రార్థన చేద్దాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, జీవం కలిగిన దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం ప్రభువ. ఇటు రీతిగా నాయన, అయ్యా నాయన, కొంత సమయము అయ్యా నాయన యొక్క లేఖన భాగం ద్వారా మేము ధ్యానించుకున్నాం తండ్రి, నీకు వందనాలు. ఈరోజు నాతో, మాతో, మా అందరితో మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం ప్రభువ. అయ్యా తండ్రి, నువ్వు ఎవరిని ధన్యులుగా ఎంచుతావు, నువ్వు ఎవరిని ఆశీర్వదిస్తావు అని మేము ఆలోచన చేస్తే, నీ యందు ఎవరైతే భయము భక్తి కలిగి జీవిస్తారో, నీ యొక్క సన్నిధి యందు ఎవరైతే భయము భక్తి కలిగి జీవిస్తారో, నీ యొక్క కట్టడలను ఎవరైతే అనుసరిస్తారో, అనుసరిస్తున్న వారు నీ యందు ఎవరైతే ఆనందిస్తారో వారిని నువ్వు ధన్యులుగా ఎంచుతా అన్నావు. అటు రీతిగా భయము భక్తి కలిగి జీవించిన ప్రతి ఒక్క బిడ్డను, వాళ్ళ పిల్లలేమి పెద్దలేమి, వయసుతో పని లేకుండా, హోదాతో పని లేకుండా ఎవరినైనా కూడా దీవించి ఆశీర్వదిస్తానని చెప్తూ ఉన్నావు. ఇటు రీతిగా ప్రభువా, ఈరోజు ప్రభువా ఈ యొక్క మాటలు తండ్రి నాయన మా జీవితాల్లో ప్రభువా మీరు నెరవేర్చమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. ఇటు రీతిగా తండ్రి వాక్యము యందు ఎవరైతే ప్రభువా ఏ బిడ్డ అయితే ఎంతమంది ధ్యానించి ఉన్నారో, ఎంతమంది అయితే ప్రభువా దృష్టి ఉంచి ప్రభువా ఆలకించారో, ఎంతమంది అయితే ప్రభు యొక్క వాక్యాన్ని విన్నారో, ప్రతి ఒక్క బిడ్డను నజరేయుడైన యేసు క్రీస్తు నామములో మీరు దీవించి ఆశీర్వదించి అయా బిడ్డలు జీవించే ఆధ్యాత్మిక జీవితంలో వాళ్ళకి ఉన్నది, వాళ్ళు చేసే ఆ యొక్క భక్తిలో భయము భక్తి కలిగి జీవించే ఆ యొక్క భక్తి కలిగి జీవించి నిన్ను సంతోషపెట్టేవారిగా బిడ్డలు మీరు మలచి నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో అడిగి ఈ యొక్క లేఖనాలు మా యొక్క జీవితంలో నెరవేర్చమని అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అందరం లేచి నిలబడదాం, కానుకల పాట పాడుకున్నాం.